హోటల్ యాజమాని రాహుల్ అనే వ్యక్తి కావాలని నాపై ప్రయత్నం చేసి నాపై కేసులు నమోదు చేయించారని బీఆర్ఎస్ కౌన్సిలర్ అప్పుడు సోమవారం రాత్రి రైల్వే స్టేషన్ ప్రాంతంలో గల ఎంఎస్డి హోటల్లో జరిగిన ఘటనపై పట్టణ అధ్యక్షులు అప్పునయం స్పందించారు ఈ సందర్భంగా బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఉన్న ఎంఎస్డి హోటల్ ఎలాంటి పర్మిషన్ లేకుండా హోటల్ నడిపిస్తున్నారని అదే విధంగా పక్కన ఉన్న పాన్ షాప్ షెడ్యూ వేస్తే ఆయన అడ్డుకోవడం జరిగిందని ఈ విషయంపై స్థానికంగా కౌన్సిలర్ అయిన నేను వారి ఇరువురిని సర్ది చెప్పే క్రమంలో హోటల్ యాజమాని రాహుల్ తనపై ఇష్టమున్నట్లుగా పత్రికలో రాయలహీని భాషలో తనతో మాట్లాడడం జరిగిందని అందుకు స్పందించిన నా అభిమానులు ఆయనతో ఘర్షణకు దిగడం జరిగిందని తెలిపారు ఎవరో తెలియని హోటల్ యాజమాని రాహుల్ నాపై లేనిపోని ఆరోపణలు చేసి సిటీ కేసు నమోదు చేయించడం జరిగిందని అన్నారు కానీ తన కుటుంబ సభ్యులు ఎలాంటి వారో తాండూరు ప్రజలకు పోలీస్ వ్యవస్థకు తెలుసని అన్నారు రాజకీయ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఇలాంటి అక్రమాలకు అవినీతులకు పాల్పడలేమని ఈ విషయం తాండూరు ప్రజలకు పోలీసులకు తెలుసని అన్నారు పోలీస్ వ్యవస్థపై నమ్మకం ఉందని విచారణ జరిపి తగిన వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు ఒక కొన్ని ఛానల్లో న్యూస్లలో వచ్చింది సోమవారం రోజు నేను ఆ ఏరియా వార్డ్ నెంబర్ థర్టీ కౌన్సిలర్ మేరాజ్ బేగం మా వైఫ్ ఉన్నారు ఆ ఏరియాలో నాకు శనివారం రోజు పక్కల పాన్ షాప్ రహీంబై వాళ్ళ కొడుకు వాళ్ళ పాన్ షాప్ ఉంది వాళ్ళ కుమారుడు నాకు శనివారం రోజు కాల్ చేసిండు అన్న నేను టీ షర్ట్ వేస్తున్నా ఈ పక్క హోటల్ అయినా నాకు టీ షర్ట్ వేయరాదని ఆపుతున్నారన్న అని చెప్తే నేనన్నా టీ షర్ట్ వేసుకునికే ఆయన ఎందుకు ఆపుతాడు వేసుకుని అట్లా ఏమైనా ఉంటే ఆ హోటల్ ఆయనకు చెప్పు అఫూభా చెప్పిండని కౌన్సిలర్ సార్ చెప్పిండని వేసుకోమని చెప్పిన చెప్పితే అన్న ఆయన ఒక త్రీ ఫోర్ ఎవరు ఎవరున్నారు ఫస్ట్ మాట్లాడిపోయి మూడున్నర రోజులైనా కొత్తగా హోటల్ ఓపెన్ చేసిండు మన ఎంఎస్డి హోటల్ అంటే నేనన్నా సరే నేను వచ్చినాక మాట్లాడతాను నువ్వు అయితే షర్ట్ వేసుకో అని చెప్పినాను చెప్పినాక నేను సోమవారం రోజు సాయంత్రం రాత్రికి తొమ్మిది గంటలకు అక్కడ వెళ్ళినాను వెళ్ళిన సమయంలో ఆ పాన్ షాప్ ఓనర్ని నేను పిలిచి ఏం బాబు నువ్వు షర్ట్ వేసుకున్నావు అంటే వేసుకున్నా ఆయన పక్కన ఆయన హోటల్ ఎంఎస్డి హోటల్ ఆయన కూడా స్టార్ట్ చేస్తుండే ఓనర్ ఎవరున్నా రా పిలిపించినాను పిలిపించి ఆయన రాహుల్ ఆ హోటల్ యజమాని రాహుల్ అంట నాకు ఆయన ఎవరు తెలియదు ఆయన పేరు కూడా నాకు తెలియదు ఆయన ఇట్లా స్టైల్ నుంచి వచ్చి ఎవరా ఎవరు పని ఆపినారని అనుకుంటా నా దగ్గర వచ్చిండు వస్తే నేనన్నా బాబు మీదే నా హోటలు ఆ హోటల్ టీషర్ట్కి పర్మిషన్ తీసుకున్నారా మున్సిపాలిటీ నుంచి అని అడిగినాను తీసుకోలేను తీసుకున్నాలే కదా మున్సిపాలిటీలో రేపు పొద్దుగాల అప్లికేషన్ పెట్టి తీసుకుంటే బాగుంటుంది మళ్ళీ ఎవరు కొట్లాడుకోరాదు మంచిగా ఉండాలి అని ఈ విధంగా ఆయనకు చెప్పినాను చెప్తే ఇట్లా ఫోను నేను బైక్ మీదనే కూర్చున్నాను ఇట్లా ఫోన్ తీసుకున్నారు రికార్డ్ ఫోన్ రికార్డ్ స్టార్ట్ చేసిండు చెప్పురా నువ్వు ఎవర్రా ఏం చేయమంటావురా రా అంటే పర్మిషన్ తీసుకోమంటావా నువ్వెవరా గల్లీ కౌన్సిలరా అని అంటే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అరే తూరే బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఏమంటున్నారా అని నా మీద గల్ల పట్టణి వచ్చి మీదనే ఉన్నాను గల్లపట్టడానికి వస్తే నేను ఇట్లా దొబ్బినాను ఆ బాబుకి దొబ్బితే బూతు మాటలు నాకు ఆ ఏరియా స్టేషన్ ఏరియాలో మీరు అందరూ తాను జనాలకు కూడా తెలుసు ఆ స్టేషన్ ఏరియాలో అందరూ చెప్తారు ఆయన ఇష్టం వచ్చినట్ల అన్ని లాంగ్వేజ్లు నేను నా ఇప్పుడు చెప్పుకున్నా కూడా నాకు మనసుకు కూడా ఎందుకంటే లైఫ్లో నేను ఒక నీతి నిజాయితీగా బతికిన వ్యక్తిని ఎక్కడైనా అక్రమాలు కానీ నేను రాజకీయంలో ఉన్నా అని ఎప్పుడైనా ఎవరికైనా ఏ ఇబ్బంది పెట్టలేను ఎవరికి ఈ విధంగా నేను అందరం హిందూ ముస్లిం సిక్ కలిసి కలిసిమెలిసి నాకు అందరూ హిందూస్ కూడా అంత ప్రేమిస్తారు ముస్లింస్ కూడా అంత ప్రేమిస్తారు ఎందుకంటే నా లైఫే కాంప్రమైజ్ లైఫ్ కదా నేను నడిచినాను ఇష్టం వచ్చినట్ల లంజా అన్నట్ల ఇట్లా అరే నీ ఏరియా అన్నావు కదారా లంజ కొడక నీ ఏరియా అన్నావు కదా నీ ఏరియా కౌన్సిలర్ రా నువ్వు నేను ఇలా నిలబడి హోటల్ నడిపిస్తూ దమ్ముంటే నాకు ఈ విధంగా హరాస్మెంట్ చాలా చేస్తే నాకు ఉంటారు చాలామంది అంటే అఫుబాయికి ఇట్లా తిడుతున్నారని ఆ ఉద్దేశం నుంచి అందరు వచ్చినారు కొంతమంది వాళ్ళ మనుషులు కూడా ఉండే దబ్బులాడుకుంటా లోపలి వెళ్ళినారు కొట్లాడుకుంటా ఉంటే నేను ఊళ్ళకు ఇద్దరు ముగ్గురిని కూడా నా చేతుల నుంచి నేను కొట్టినా ఏ బేకుఫున్నాడా వాడు బేకు ఉంటే మీరు ఉంటా ఏదైనా ఉంటే మనం మాట్లాడదాం పోలీస్ స్టేషన్కి పోయి మాట్లాడదామని నేను వాళ్ళకి దొబ్బి ఆ రాహుల్ అనే వ్యక్తికి కూడా నేనే బయటికి తీసుకొని వచ్చి నేను బయటికి పంపించినాను నేను ఆయన క్యాస్ట్ ఏదో నాకు తెలియదు ఆ పిల్లలు ఎవరో తెలియదు ఆయన హైదరాబాద్లో ఉంటా అని చెప్తున్నాడు హైదరాబాద్లో ఉండే వ్యక్తి ఆయన క్యాస్ట్ ఏది నాకు తెలుసా ఆయన ఎవరో నాకు తెలియదు మళ్ళీ నేను క్యాస్ట్ వైజ్గా ఆయనకు తిట్టినాన్ని నా మీద అట్రాసిటీ కేసు నమోదు చేపించారు తాడూరు జనాలు కూడా చూస్తున్నారు నేను దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ కాంప్లైంట్ మీద మీరు అట్రాసిటీ కేసు బుక్ చేశారు నా కాంప్లైంట్ మీద కూడా మీరు వాళ్ళ మీద కేసు బుక్ చేశారు దయచేసి పోలీస్ అధికారులకు కూడా నేను ఎస్ఐ గారికి కానీ సిఏ గారికి కానీ మరియు డీఎస్పి గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా నేను ఏ విధంగా ఉన్నా తాండూరు జనాలకు మీరు అడగండి అప్పుబాయి ఎవరికన్నా తిట్టేటోడా అఫుబాయ్ ఏమైనా అనేటోడా ఏ విధంగా ఉన్నాడు అప్పు అనే వ్యక్తి అని మీరు ఆలోచించుకొని న్యాయం చేయండి నాకు నమ్మకం ఉంది పోలీస్ అధికారుల పైన కూడా ఎందుకంటే నేను ఎప్పుడు తప్పు చేయలేను ఎవరిని ఏ విధంగా హరాస్మెంట్ ఆ బాబు ఏదేదో మాటలు న్యూస్లలో చెప్పిండు రాహుల్ నేను అక్కడ పోయి ఏదో అడిగినా చేసిన అని నేను రైల్వే స్టేషన్ ఏరియాకి కూడా సంవత్సరంకి ఒకసారి కూడా నేను అక్కడ వెళ్ళాను దయచేసి పోలీస్ అధికారులకు మరియు తాండూరు జనాలకు కూడా ఏదో వీడియోలు చూసి నా మీద ఏదో తప్పు అప్పు ఈ విధంగా చేసిన మీరు ఆలోచించకండి నేను రిక్వెస్ట్ చేస్తున్న అధికారులకు కూడా మీరు నా మీద ఏ విధంగా ఇంకోరి చేయండి అక్కడ వెళ్ళండి ఇంక్వైరీ చేసి నాకు కూడా న్యాయం చేయాలని మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్న థ్యాంక్ యూ అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి